విశాఖలో దారుణ హత్యకు గురైన గర్భిణీ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగు చూశాయి. అనూష అనే నిండు గర్భిణి తన భర్త జ్ఞానేశ్వర్ చేతిలో దారుణ హత్యకు గురికాగా ఆమెను ఎలాగైనా వదిలించుకోవాలని భర్త జ్ఞానేశ్వర్ ముందు నుంచే విష ప్రయత్నాలు చేశాడు. గర్భిణీగా ఉండగానే ఓసారి ఫలుదాలో నిద్రమాత్రలు కలిపాడు. అయితే అవి కరగకపోవడంతో ఆమె గుర్తించి అడగ అడగ్గా ఏమో తనకు తెలియదంటూ బకాయించాడు. పెళ్ళై రెండేళ్లైనా ఇంట్లో మంచం కంచాలు తప్ప ఏమీ కొనలేదు. తమ సంబంధం ఎవరికీ తెలియకుండా ఉండేందుకు అనూషతో కూడా ఫోటోలు ఎక్కువగా తీసుకోలేదు. కేజీహెచ్ ఆసుపత్రిలో మంగళవారం అనూష మృతదేహానికి వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. గర్భం నుంచి ఆడ మృత శిశువును డాక్టర్లు బయటకు తీశారు. అక్కడికి చేరుకున్న అనూష బంధువులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ప్రత్యక్షంగా భార్యను, పరోక్షంగా తల్లి కడుపులో బిడ్డను హత్య చేసిన నిందితుడు జ్ఞానేశ్వర్ను కఠినంగా శిక్షించాలని అనూష కుటుంబ సభ్యులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వాటిని ఉరి ఉరిశిక్ష సరైనదని కోరుతున్నారు. కాగా నిందితుడు జ్ఞానేశ్వర్ పిఎం పాలెం పోలీసులు భీమిలి కోర్టులో హాజరుపరిచారు. అక్కడ న్యాయమూర్తి అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. గెద్దాడ జ్ఞానేశ్వర్, అనూష రెండు వేల ఇరవై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మధురవాడలోని ఓ అపార్ట్మెంట్లో కలిసి ఉంటున్నారు. రెండు ఫాస్ట్ఫుడ్ సెంటర్లు నడుపుతున్న జ్ఞానేశ్వర్ తన భార్యకు అతని కుటుంబ సభ్యులను మాత్రమే పరిచయం చేయలేదు. అత్తమామల వద్దకు వెళ్ళమని ఆమె ఎప్పుడు అడిగినా ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకుంటూ వచ్చాడు. ఓసారి తనకు క్యాన్సర్ ఉందని చెప్పి విడాకులు తీసుకుందామని, నువ్వు వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటూ భార్యను మోసం చేయాలని అనుకున్నాడు. కానీ ఆమె నీతోనే జీవితమని తెగేసి చెప్పింది. దీంతో ఆమెను ఎలాగైనా చంపేయాలని నిద్రలో ఉన్న భార్యను పీకనులిమి హత్య చేశాడు. ఆ తర్వాత ఏమీ ఎరగనట్లు స్థానికులతో కలిసి కేజీహెచ్కు తీసుకెళ్లాడు. అనుమానం వచ్చిన పోలీసులు జ్ఞానేశ్వర్ను అదుపులోకి తీసుకొని విచారించగా అసలు నిజం ఒప్పుకున్నాడు.